హాయ్ హలో నమస్తే అండి. మా ఆవిడ ఇప్పుడే ఈరోజే ఫ్రెష్గా chikenbiryani అయితే చేసింది. చాలా అద్భుతంగా చక్కగా సూపర్ అంటే సూపర్గా చేసింది. ఇప్పుడే తిన్నాము. ఇగోండి నేను ఒక్కడనే ఉన్నా. ఇప్పుడే తిన్నాము. దానికి సంబంధించి కూడా వీడియో అయితే తీయడం జరిగింది. చాలా అద్భుతంగా చేసింది. దానికి సంబంధించి కొన్ని ఏమన్నా చెప్పు మాట్లాడు అంటే వీడియోలో మా ఆవిడ ఏం మాట్లాడలా, ఎందుకో ఏమో మరి. ఇంకా కొద్దిగా కొత్త కదండి వీడియోస్లో, నేను ఇప్పుడిప్పుడే చెప్తున్నాను కొంచెం మాట్లాడు అని, కానీ మాట్లాడడంలే. ముందు ముందు వీడియోస్లో ఏమన్నా మాట్లాడుతుందేమో చూడాలి మరి. ఇప్పుడే తిన్నాము, కూర్చో ఉన్నాను. ఆ వీడియో కూడా తీశాను. తను ఎంత మాత్రం మాట్లాడింది, ఏం మాట్లాడింది మొత్తం అంతా కూడా. మా ఆవిడ చేసిన బిర్యానీ తింటుంటే నా సామిరంగా ఓహో అన్నట్లుగా వీడియో కూడా ఉంటుందో లేదో మరి మీరే చెప్పాలి కింద కామెంట్ సెక్షన్లో. ఇంకా ఈ వీడియోకి లైక్ కొట్టేసి ఇంకా ఏమేమి జరిగిందో మొత్తం మీరే చూసేయండి. చివరిలో పాట వస్తుంది, టీవీ పెట్టేసినారు అందువల్ల పాట వచ్చింది, మధ్యలో ఆపేసినాను. ఏం డిసప్పాయింట్ అవ్వద్దండి, రోజుకు ఒక వ్లాగ్ అయితే చేసి పెడతా ఉంటాను, చూసేయండి ఇంకా వ్లాగ్ ఎలా వచ్చిందో ఏమంతా కూడా. Thank you. మా ఇంట్లో ఈరోజు బిర్యానీ చేసింది అప్పో. ఏమ్మా మీ ఇంట్లో మీ ఆయన బిర్యానీ చేశారా లేదా మీరు? ఇంకా ఏంపా మీ ఆవిడ ఇంకా బిర్యానీ చేసిందా లేదా? కొంచెం మీరు తెచ్చి పెట్టండి, చేసేస్తారు, వాళ్ళకేం ఇబ్బంది పడర్లే. మీరు తేవాలంతే, వాళ్ళు చేసేయడానికి ఎప్పుడు ముందే ఉంటారు. అవును కదమ్మా? లైక్ కొట్టేసుకోండి. ఈరోజు మా ఆవిడ బిర్యానీ ఎంత చక్కగా చేసిందో, ఎంత అద్భుతంగా చేసిందో, తను చేసినటువంటి బిర్యానీని మేమంతా కూర్చొని కలిసి తిన్నాము. చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. వీడియో కూడా మీరు చూడండి. తను ఎక్కువ మాట్లాడదు, నేనే ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నం చేశాను. అయినా కూడా పెద్దగా ఏం రెస్పాన్స్ లేదు. ముందు ముందు వీడియోలో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఈ సోదంతా ఎందుకు, వీడియో చూసేయండి. హే కుసో తిందువా?
నాకు
హే అప్పో తిక్కమ్మ సంగటి తినమంటే అప్పో అంటావా?
తిను తిను. అనుకో.
ఎందుక
పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి తీసుకో.
తీసుకుంటాను.
ముద్దే
మూతన
చూడు, అప్పుడే కింద పడేసా
అది పోయింది.
బిర్యానీ.
మా ఇంట్లో చేసిన బిర్యానీ, సండే బిర్యానీ, ఆదివారం బిర్యానీ. మీ ఇంట్లో ఏందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓయ్ మూతి ఇట్లే వేసుకొని తింటే ఏం కనపడేది?
నేను కింద కొనుక్కొని తింటాను.
నీ మొహం కింది కొంకొని తింటాను, తీస్తాను కదా వీడియో. కింది కొంకొని తింటానంట.
టీవీ చూస్తానంట.
తిక్క మొహం మాదిరి. ఈ వీడియో తీస్తాను అని తెలుసు కదా, మళ్ళా కిందికి ఇట్లా వంకొని ఏం చూసుకొని నవ్వుకుంటా తింటుంది ఏమో. ఏంటంటే
వచ్చింది అమ్మ కూడా వచ్చింది అమ్మ.
బిర్యానీ.
మెత్తంది తినే రే పటో బాగా మెత్తంది.
ఏం బిర్యానీ ఏమో.
దో.
పెరుగు బిర్యానీ, chikenbiryani, ఇంకా ఏం బిర్యానీలు ఉన్నాయి?
Mutton biryani.
Mutton biryani
Chilli chicken.
ఏంటిదే?
Chilli chicken.
ఏంది సరిగ్గా వినపడలా.
Chilli chicken.
Chilli chicken.
Chilli chicken అదేంది అది?
అది చికెన్ అయిపోయి.
ఏదో బలందే. బాగానే కనబడతాను. అది చూడు నాకే హార్ మళ్ళా తిను. ఓయ్ ఏందో చెప్పు ఇంకా.
ఏమే? నేనేం చెప్పలేను, చెప్పను కూడా.
ఏమే నీకు?
ఏమిలా.
ఏదో చెప్తే కదా ఇందాక వాయితువే వీడియో దిక్కు ముందా.
నేనేం చెప్పాలా?
ఇప్పుడు చూడా, ఇప్పుడు చెప్ప.
ఏం చెప్పాలా?
ఏదో ఒకటి చెప్పా.
ఏదో ఒకటి అంటే.
ఇందాక ఏందో చెప్తా అంటే అది చెప్ప.
నేనేం చెప్పను.
ఏమే?
అంతే నేను.
అంతేను. పెరిగేమా వెయ్యి.
రిమోట్ ఏది బాను?
బా.
ఉన్నట్టు ఇప్పుడే వద్దులే, ఇంకా 5 నిమిషాలు తినండి ప్రశాంతంగా.
చూడు.
నువ్వు వేస్తానే ఉండా, అన్నం ఎంత ఉందో చూడొద్దా? కదా.
నువ్వు రిమోట్ ఇమ్మా.
ఏ ఇప్పుడే వద్దుండా.
ఓ పాయింట్ పెడదాం టీవీ.
వద్దు, సౌండ్ రాకూడదు.
అసలు ఆ సమయానికి టీవీ ఎందుకు మనం పెట్టిందా?
ఆఫ్ చేయి. ఇందాక ఒకటి చెప్పడం మర్చిపోయాను. మా ఆవిడ్ని ఎలాగైనా సరే ఈ వీడియోలో నిన్ను మాట్లాడిస్తాను చూడు అని చెప్పాను. సో తను అది తన మెదడులో మెదిలిందేమో, నేను మాట్లాడిస్తున్నా కూడా మాట్లాడడం లేదు. సో తను ఇంకా కొద్ది రోజులు పడుతుందేమో, చూడండి మీరే వీడియో అర్థమైపోతుంది. నేను మాట్లాడుతున్నా కూడా తను ఇలా కిందికి వంచుకొని తింటూ అని చెప్తే మాట్లాడడానికి పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు ఇలా కనబడుతుందో చూసేయండి.